ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టొకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టున పండ్లను వెదుకుచున్నాను గాని ఏమీయూ దొరకలేదు. దీనిని నరికివేయుము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమై పోవలెనని ద్రాక్ష తోట మాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికించి వేయుమని అతనితో చెప్పెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మూడేండ్లు ఫలించక భూసారమును వ్యర్థముగా అనుభవిస్తున్నటువంటి చెట్టుని నరికివేయడానికే యజమాని సంకల్పించాడు. అయితే తోటమాలి అడ్డుపడ్డాడు. యజమానిని బ్రతిమలాడినాడు. మన జీవితంలో కూడా ఫలరహితముగా ఉండుటను బట్టి దేవుడు బాధపడుతూ ఉండగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన పక్షముగా విజ్ఞాపన చేస్తూ మనం శిక్షా అర్హులము కాకుండా ఉండడానికి ఆయన శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. మన జీవితంలో మరొక అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరము దేవుడు మనకిచ్చిన కృపా తరుణమే. ఈ సంవత్సరమైన ఆయన సంకల్పానుసారముగా జీవించాలని, దేవుని కొరకు బహుగా ఫలించాలని కృపాపూర్ణుడైనటువంటి క్రీస్తు ఆశిస్తూ ఉన్నాడు. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఫలిస్తూ ఉన్నావా? ఫలించకపోతే నీవును నరికివేయబడదువు. లూసిఫర్ గతి, కయీను గతి, ఏశావు, ఏలి, సౌలు, గెహాజీ, యూదా ఇస్కరియోతుల జీవితము అంతము ఏమైందో జ్ఞాపకం చేసుకుని బుద్ధి తెచ్చుకోవడము తక్షణ కర్తవ్యం. ఈ సంగతులు దృష్టాంత రూపములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి ఉన్నవి. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదో వచనాన్ని మనం గమనించినప్పుడు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పడవేయబడుతుందని గుర్తించుకోవాలి. ఫలించని ద్రాక్ష చెట్టు విషయము దేవుడు ఏమి చేయ సంకల్పించనో ఒక్కసారి గమనించుకొను. ప్రియమైనటువంటి విశ్వాసి, నీ జీవితం ఎట్లున్నది? ప్రభు కొరకు నీవు ఫలిస్తూ ఉన్నావా? నీవు ఆచార సహితమైన జీవితంలోని తృప్తి చెంది రక్షణ అనుభవం లేకుండానే సంవత్సరములు దొర్లిస్తూ ఉన్నావా? నీవు రక్షింపబడకపోయినచో నరికివేయబడుదువు. మీరు మారు మనసు పొందని పక్షమున మీరందరూ అలాగే నశింతురు. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆకులు గల అంజూరపు చెట్టు వలె తృప్తి పడుచున్నావా? ఫలభరితమైన దేవునికి ప్రీతికరమైన సేవను చేయుకున్నచో నీవును నీ బహుమానమును పోగొట్టుకుందువని గుర్తుంచుకొనుము. ఈ సంవత్సరంలోనైనా ప్రభు కొరకు ఫలించగల కృప మనకు అనుగ్రహింపబడునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.